నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ మలిదశ ఉద్యమం పోరాటం పురుడు పోసుకున్నప్పటి నుంచి కూడా కోదండరాం, ప్రొఫెసర్ కోదండరాం అంటే ఎవరికి తెలియనటువంటి వాళ్ళు ఉండరు. చిన్న పిల్లాడి నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరికి కూడా కోదండరాం పాత్ర తెలంగాణ ఉద్యమంలో ఎంత క్రియాశీలకంగా, ఎంత కీలకంగా వ్యవహరించారనేది అందరికీ తెలుస్తుంది. మరోవైపు కోదండరాం పెద్ద ఎత్తున ఉద్యమకారుడిగా ఉంటూనే, ప్రొఫెసర్గా ఉంటూ ఉద్యమకారుడిగా జేఏసీ నడిపి అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి కేసీఆర్ని కూడా కొంత ఉద్యమం వైపు బాటలు వేయించి ఖచ్చితంగా తెలంగాణ సాధించినటువంటి ఘనత కోదండరాం పాత్ర కూడా చాలా కీలకమని చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే ఆయన పార్టీ పెట్టి కొంత ఫెయిల్ అయినటువంటి నేపథ్యంలో తాజాగా రేవంత్ రెడ్డి కొంత కాంగ్రెస్ పార్టీ గెలుపులో కూడా కోదండరాం చాలా క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి నేపథ్యంలో ఉద్యమకారులందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి కొంత వాళ్ళ మద్దతుతోటి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం వచ్చినటువంటి తరుణంలో ఇక తెలంగాణ రాష్ట్రంలో మరో పోరాటానికి కూడా ఆయన నాయకత్వం వహించడానికి ఇప్పటికే సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణలో గత కొంతకాలంగా, అంటే గతంలో పదేళ్ల పాటు ఏదైతే ఆకాంక్షలతోటి తెలంగాణ సిద్ధించిందో అవేవీ నెరవేరట్లేదు అనేది ఉద్యమకారులు కానీ, లేకుంటే తెలంగాణకు సంబంధించినటువంటి గతంలో పోరాటాలు చేసేటువంటి వాళ్ళు కానీ, లేకుంటే అమరవీరుల కుటుంబాలు కానీ వాళ్ళందరూ కూడా అభిప్రాయపడుతున్నటువంటి నేపథ్యం. సో ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం గత పదేళ్లుగా చేసేటువంటి అరాచకాలు ఖచ్చితంగా ఎండగట్టాలి అనే అంశాన్ని స్పష్టంగా ఇప్పటికే రేవంత్ రెడ్డి సహా అందరూ కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నటువంటి తరుణం కనిపిస్తుంది. మరోవైపు వాళ్ళు చేసినటువంటి అరాచకాలు ఖచ్చితంగా శిక్షించాల్సిందే అనే ఒపీనియన్ కూడా కొంత తెలంగాణ ప్రజానీకం నుంచి వినిపిస్తున్నటువంటి తరుణంలో ఇవాళ ఆ పోరాటం కొంత ముందుకు నడపాల్సినటువంటి అవసరం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు గతంలో ఏదైతే పోరాట పటిమతోటి తెలంగాణ ఉద్యమాన్ని సాధించుకున్నారో ఇవాళ అదే పోరాట పటిమతోటి ఖచ్చితంగా తెలంగాణలో అవకాశాలు కానీ, లేకుంటే నిరుద్యోగులకు అవకాశాలు కానీ, లేకుంటే అనేక అంశాల్లో అంటే వాళ్ళ ఏదైతే ఆశలు ఆకాంక్షలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చుకోవడానికి కొంత ముందుకు కదలాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా ఖచ్చితంగా అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఏదైతే తెలంగాణ మలిదశ ఉద్యమంలో తర్వాత ఇప్పుడు తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే తెలంగాణ రాజకీయంగా పునరేకీకరణ అవసరం అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పాడు. ఆ రకంగా రాజకీయ పునరేకీకరణ తర్వాతే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినటువంటి పరిస్థితి. దీంతో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సాధనకు సంబంధించినటువంటి పోరాటానికి నాయకత్వం వహించినటువంటి తెలంగాణ జనసమితి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ప్రొఫెసర్ కోదండరాం ఖచ్చితంగా ఈసారి ఎప్పుడైతే అప్పుడు గతంలో తెలంగాణ సాధన పోరాటానికి ఏ విధంగా అయితే కృషి చేశాడో అదే విధంగా ఇవాళ మరో పోరాటానికి ఖచ్చితంగా సిద్ధమవుతున్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున కొంత మనకు కూడా సమాచారం అందుతుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో కేసీఆర్ సర్కార్ పాలసీల్లో లోపాలను ఎత్తి చూపుతూ కూడా ప్రచారం చేసినటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఖచ్చితంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ అనేక అరాచకాలకు పాల్పడింది. అవన్నీ కూడా ఇవాళ తెట్టతెల్లాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని కూడా చెప్తుంది. ఎందుకంటే ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి విద్యుత్ కొనుగోలు అంశమైనా, లేకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్ దగ్గర ఉన్నటువంటి నిర్మాణం వరకు కూడా జరిగినటువంటి అనేక అవకతవకలను కూడా ఖచ్చితంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి విస్తృతంగా ప్రచారం చేశారు. మరోవైపు ఉద్యమకారులు కానీ అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చారు. మరోవైపు రాష్ట్ర విభజన చట్టం రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి హామీల సాధన కోసం కేసీఆర్ ప్రయత్నం చేయలేదని కూడా ఆరోపిస్తూ ఢిల్లీలో జనసమితి పార్టీ నేతలు ధర్నాలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కేసీఆర్ను కూడా ఇరుకున పెట్టేందుకు విభజన హామీల సాధన ఉద్యమం చేయడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఆ పార్టీ వర్గాలు కూడా ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్ పోరాటం కూడా కొంత వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి కూడా. ఈ నేపథ్యంలో ఇప్పటికే వివిధ జిల్లాల్లో తెలంగాణ ఉద్యమకారులతో మాట్లాడినట్టు కూడా కొంత మనకు సమాచారం ఉంది. ఇందులో భాగంగానే సంక్రాంతి పండుగ అనంతరం హైదరాబాద్లో రాష్ట్ర స్థాయిలో భారీ స్థాయిలో ఒక సదస్సు నిర్వహించి దానికి సన్నాహాలు చేయాల్సిందిగా కూడా ఇప్పటికే కొంత గైడ్ లైన్స్ వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటూ తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఏదైతే విభజన హామీలు అమలు చేయలేదు అంటే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఇంకా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఏదైతే విభజన హామీలు ఉన్నాయో ఆ వాటన్నింటి కూడా పరిష్కారం దిశగా కొంత పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందనేది కొంత ఇండైరెక్ట్గా అనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా ఏదైతే అట్లా చేయటం ద్వారా ఆ పోరాటం ద్వారా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, ఖచ్చితంగా విభజన హామీలు నెరవేరలేదు, తెలంగాణలో ఆశించినటువంటి ఫలితాలు తెలంగాణకు సిద్ధించలేదని చెప్పే ప్రయత్నం ఆ పోరాటం ఖచ్చితంగా చేయాల్సి చేసి ఖచ్చితంగా రాజకీయంగా కూడా లబ్ధి పొందే అవకాశం ఉంది. మరోవైపు ఎమ్మెల్సీగా ప్రొఫెసర్ కోదండరామ్కి ఎమ్మెల్సీ పదవి కూడా వరించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా పదవి హామీ ఇచ్చినటువంటి ఆ పార్టీ అధిష్టానం ఖచ్చితంగా ఆయనకు కూడా కొంత ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టే అవకాశం ఉంది. మరోవైపు ఈ పోరాటాల ద్వారా ఖచ్చితంగా మరింత బలోపేతం దిశగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అయినా లేదంటే బీఆర్ఎస్ బీజేపీ ఇరుకుని పడటం ఖచ్చితంగా ఖాయమని తెలుస్తుంది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల నాటికి బలోపేతం దిశగా ఇది ఒక వ్యూహంగా కూడా ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. For more please watch hashtag.